అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్ అండ్ ఆల్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సుమన్ టీవీ ఏదైతే యూట్యూబ్ మరియు ఫేస్బుక్లలో అనుపమ, రోషన్ తదితరులు ఏవైతే ఇంటర్వ్యూలు చేస్తున్నారో, ఏ విధంగా అయితే రిపోర్టింగ్ చేస్తున్నారో ప్రజలు చాలా అసహనం వ్యక్తపరుస్తున్నారు మరియు వారి వల్ల నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది. ఒక మీడియా ఎథిక్స్, మోరల్స్, ఎటిక్వెట్స్ అనేవి ఫాలో అవ్వట్లేదు. వాడు ఏది పడితే అది రిపోర్టింగ్ చేసేస్తున్నారు, సమాజం మీద వదిలేస్తున్నారు. సమాజంలో మీరు చూస్తున్న కామెంట్స్ అవన్నీ చూస్తుంటే చర్చాంశనీయంగా వీరే మారారు. మీ అందరికీ తెలిసిందే, మీడియాని ఫోర్త్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ అంటారు. లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ ఈ త్రీ ఆర్గన్స్ ఇంపార్టెంట్ స్టేట్కి అయితే దానిలో నాలుగవ పిల్లర్ని మీడియా అని చెప్తారు. అటువంటి మీడియాని కనీసం వాళ్ళు బేసిక్ ఎథిక్స్ కూడా లేకుండా బాత్రూమ్లలో, బెడ్రూమ్లలో ఒక ప్రైవసీ, ఏది మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు, చచ్చిన శవాల దగ్గర లేకపోతే బాధలో ఉన్న మనుషుల దగ్గర అసలు ఆనందంలో ఏం అడగాలి, బాధలు ఏం అడగాలి, ఏది లేదు. ప్రతిదీ స్క్రిప్టెడ్, ప్రతిదీ కమర్షియల్, ప్రతిదీ వ్యూస్ లేదా షేర్స్ కోసం లేదా వాటి రేటింగ్స్ కోసమే చేస్తున్నారు తప్ప ఏది కూడా ఆలోచించి బేసిక్స్ ఎథిక్స్, మోరల్స్ అని ఫాలో అవడం లేదు. మీ అందరికీ తెలిసిందే, నేను చెప్పాను fourth pillar of democracy media అని అంటారు. అయితే మీడియాలలో ఇప్పుడు సామాజిక సోషల్ మీడియా ఉంది మరియు యూట్యూబ్ మీడియా ఉంది, ఇట్లా చాలా micro blogging and social media websites అనేవి ఉన్నాయి. అయితే ఇక్కడ ఏదైతే చాలా ఈజీగా యాక్సెస్ దొరుకుతుందో ప్రజలకి, అక్కడ ప్రతి ఒక్కరు తన ఛానల్స్, తన వ్యూస్ ఎయిర్ చేయడం స్టార్ట్ చేస్తారు. కానీ సుమన్ టీవీ అనే ఒక లోగోతో వాళ్ళు ఏ విధంగా అయితే ప్రజల్లోకి వెళ్తున్నారో మంచిని స్ప్రెడ్ చేస్తుంటే ఎవరికి కూడా బాధ లేదు. కాకపోతే వీళ్ళు ఏ విధంగా అయితే నెగిటివిటీ, మీరు ఇప్పుడు చూడండి, జస్ట్ ఈ సీరియల్ యాక్టర్స్ ఏదైతే యాక్సిడెంట్ మరియు సూసైడ్ కేసు ఉందో దాంట్లోనే అసలుకే అక్కడ సహజీవనమా, ఇల్లీగల్ రిలేషన్షిప్, అక్రమ సంబంధమా ఏది అని తేల్చుకునే బాధలో ఆ రెండు కుటుంబాలు ఉంటే వీళ్ళు వెళ్ళి అటు మొదటి భర్తని గొప్పగా మాట్లాడుతున్నారు, తన పిల్లలు తన దగ్గర ఉన్నారు, అనవసరంగా ఆ పిల్లల్ని హైలైట్ చేస్తున్నాడు రోషన్, మరి ఎందుకు చేస్తున్నాడో తనకే తెలియాలి. చనిపోయి ఒక వారం పది రోజులు కూడా గడవలేదు, ఏదైతే కర్మ పెద్ద కర్మ కార్యక్రమాలు కూడా పూర్తి కాలేదనుకుంటా. పైపెచ్చు ఆ చంద్రకాంత్ చందు ఎవరైతే ఉన్నారో తను ఇంటర్వ్యూలు చేసి చేసి ప్రశ్నలు అడిగి అడిగి తను ఎంత వైరల్గా కామెంట్స్ వచ్చే విధంగా అతన్ని కూడా హైలైట్ చేశారంటే చివరికి అతడు సూసైడ్ చేసుకునే దాకా వెళ్ళింది. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, సమాజం కూడా ఏదైతే ఏ విధంగా అయితే న్యూస్ని టెలికాస్ట్ చేస్తున్నారో, ప్రజెంట్ చేస్తున్నారో, ఈ స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూస్, నేను ముందే చెప్పాను మీకు, ఒక వ్యక్తి సక్సెస్ఫుల్, ఒక వ్యక్తి ఇన్స్పిరేషన్, రోల్ మోడల్ అంటే తను ఎంతో వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సామాజికంగా తను ఎన్నో త్యాగాలు చేసి ఎంతో సాధిస్తే తప్ప, అది నలుగురికి ఉపయోగపడితే తప్ప చూపించేవారు కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కడిని ఏదైనా గంజాయి కేసు, క్రిమినల్ కేసెస్, లేదా చిల్లర మల్లర వీడియోలు అవి చేసుకుంటూ చిల్లర చేష్టలు చేసే వాళ్ళని కూడా సెలబ్రిటీలుగా మరియు వాళ్ళ ఇంటర్వ్యూస్ చేసి సమాజంలో వదులుతున్నారు. దీనివల్ల రానున్న యువతరం మీద, యువకుల మీద, యువతి యువకుల మీద చాలా దుష్ప్రభావం అనేది పడుతుంది. పిల్లలు కూడా దాన్ని కూడా చేస్తే, అరే కష్టపడి చదివితే ఏముంది, ఇన్ని గోల్డెన్ డిగ్రీలు సాధించి ఏమవుతుంది, ఇలానే చూడండి తక్కువ టైంలో సెన్సేషన్ అయిపోవచ్చు, డబ్బు సంపాదించేయవచ్చు అని చేస్తున్నారు. కావున ఈ యూట్యూబ్ మీడియా అయితే సుమన్ మీడియా అంతా ఉందో వాళ్ళందరికీ నేను ఏం అడగదలుచుకున్నానంటే, దయచేసి మీరు రిపోర్టింగ్ అనేది ఏదైతే చేస్తున్నారో మీరు certified, educated and well qualified learned రిపోర్టర్స్ ఎవరి దగ్గర అయితే జర్నలిజం డిగ్రీస్ ఉన్నాయో వాళ్ళని పెట్టుకొని వాళ్ళను ఏ విధంగా అయితే మీ ఛానల్ని మీరు హైలైట్ చేసుకుంటూ వ్యూవర్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం చేస్తున్నారో, కమర్షియల్ కంటెంట్ అనేది ఉంటుంది, అది కాదని నేను చెప్పట్లేదు. కాకపోతే కనీసం ఏదైతే బేసిక్ ఎథిక్స్ అండ్ మోరల్స్ ఉన్నాయో అవి ఫాలో అవ్వకపోతే ఎట్లా అనేది మీరు కూడా గ్రహించాలి. నేను చెప్తుంది కాదు ఇది, నేనేదో వీడియో చేసి మీ ముందు పెడుతుంది కాదు. మీరు కొన్ని కొన్ని సందర్భాలలో ఎక్కడైతే గొడవలు జరిగాయో లేకపోతే మర్డర్స్ జరిగాయో అక్కడ కూడా మీ రిపోర్టింగ్ చాలా చిత్ర విచిత్రంగా ఉంటుంది. మీరు ఎవరిని హైలైట్ చేస్తారో, ఎవరిని తప్పుగా చూపించాలని చూస్తారో, లేదా ఇరుపక్షాల ఇద్దరి వాదనలు చూపిస్తారో, మరి ఎందుకు ఇలా చేస్తారో తెలియదు. కాకపోతే ఈ సుమన్ టీవీ లోగో అని చెప్పి ఎక్కడైనా వాలిపోయి ఏదైనా రిపోర్టింగ్ చేసేసి దాంట్లో అసలు మీరు సమాజానికి ఇవ్వదలిచే సందేశం ఏంది, దాంట్లో నుంచి మీరు చూసింది చెప్పదలుచుకుంది ఏంటి అనేది కూడా లేకుండా ఈ విధంగా సుమన్ టీవీ ఛానల్ వాళ్ళు యూట్యూబ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, తదితర చోట్ల ఈ విధంగా రిపోర్టింగ్ చేయడాన్ని నేను ఖండిస్తున్నాను. ఏదైతే ప్రజలు కామెంట్స్ చేసి మాట్లాడుకుంటున్నారో రోషన్ గారి గురించి, అనుపమ గారి గురించి తదితర వీడియో తప్పు, వాళ్ళు దాన్ని డ్రెస్అప్ చేసుకొని ఇంకాస్త మంచిగా ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేసి సర్టిఫైడ్ ఏదైతే జర్నలిజం డిగ్రీస్ ఉన్నాయో, జర్నలిస్ట్ ఉన్నారో వారి ద్వారానే వీళ్ళు న్యూస్ అనేవి రిప్రజెంట్ చేస్తే చాలా బాగుంటుంది, మెసేజ్ కూడా వెళ్తుంది. నేను చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ, media is the fourth pillar of democracy. Legislature, executive, judiciary తర్వాత అంత పెద్ద స్థానం మన మీడియాకి ఇవ్వడం జరిగింది. అది సామాజిక మాధ్యమాలు కానివ్వండి, లేదా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి. మీరు చూశారు, ఏదో శ్రీదేవి శ్రీదేవి చనిపోయినప్పుడు బాత్ టబ్లో కూడా పడుకొని, లేదా ఇంకేదైనా యాక్సిడెంట్ జరిగితే అక్కడ పోయి రోడ్డు మీద పడిపోయి, ఈ విధంగా ఇటువంటి రిపోర్టింగ్ వల్ల ఏం సాధిస్తామనేది కూడా ప్రజలు గ్రహించాలి. కాకపోతే ఒకరికొకరి కాంపిటేటివ్ ఏదైతే వరల్డ్ ఉందో జర్నలిజంలో కూడా, మీడియాలో కూడా బాగా కాంపిటీషన్ పెరిగిపోయింది, కాదని నేను చెప్పట్లేదు. కాకపోతే దయచేసి ఈ సుమన్ టీవీ ఛానల్ వీక్ష వీక్షించే వారు కూడా కామెంట్స్లో వారికి మర్యాదగా వాళ్ళు మంచి జర్నలిస్ట్ని, జర్నలిజం డిగ్రీస్ ఉన్న వాళ్ళని, సరిగా ఎథిక్స్ మోరల్స్ ఉన్న వాళ్ళని, స్టాఫ్ని మరియు కాస్టింగ్ వాళ్ళని అందరినీ పెట్టుకొని మంచి సందేశం సమాజంలో ఇస్తారని, ఏది పడితే అది అడ్డగోలుగా రిపోర్టింగ్ చేసేసి మీ ముందు మేము ఉంచాం, మీరే నిర్ణయం తీసుకోండి అని కాదు. దయచేసి ప్రజల ముందు మైకులు తీసుకుపోయి పెట్టేటప్పుడు వాళ్ళు మాట్లాడగలరా, మాట్లాడాలని ఉందా లేదా, వారికి అంత స్పేస్ ఇస్తున్నారా లేదా అని అంతా ఆచితూచే వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది తప్ప అనవసరంగా ఏది పడితే అది వైరల్ చేసి ప్రజల మీద రుద్దేసి సమాజంలో ఒక నెగిటివిటీ స్ప్రెడ్ అవ్వడానికి కారణం సుమన్ టీవీ వారి మేనేజ్మెంట్ స్టాఫ్ కారణం నేను ఆశిస్తున్నాను. ఇలానే ఈ వీడియో కూడా వారందరికీ అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, కామెంట్స్లలో ఎలా వస్తున్నాయి, వీరి గురించి ఏం చెప్తున్నారని చెప్పడానికే ప్రత్యేకంగా మన అనుపమ గారికి మరియు రోషన్ గారికి తదితర స్టాఫ్కి నా తరఫు నుండి వీడియో చేయడం జరిగింది. Thank you one and all. ఇట్లో మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. నా యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను.